Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ పివి రావు గారు ఉన్నారు. డాక్టర్ పివి రావు గారు నిమ్స్లో చాలా ఏళ్ల పాటు diabetes మీద రీసెర్చ్ చేశారు. అట్లాగే అక్కడ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రామదేవరావు హాస్పిటల్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం పంజాగుట్టలో రీసెర్చ్ చేస్తున్నారు diabetes అండ్ ఎండోక్రైనాలజీ విభాగంలో. Sir, welcome to 3TV sir.
నమస్తే.
చక్కెరని పంచదారని పెద్దగా క్రైటీరియాగా తీసుకోవట్లేదు అని అంటున్నారు.
అవును.
ఈవెన్ ఆయుర్వేదం కూడా చాలా కాలంగా ఈ మాటనే చెప్తున్నారు వాళ్ళు.
అవును.
దానికంటే కూడా ముఖ్యంగా మన బరువు, మన దోష ప్రకృతి మీద ఆధారపడి వాళ్ళు చెప్తున్నారు.
అవును.
ఆ రకంగా కూడా ఇంగ్లీష్ మెడిసిన్ కూడా అట్లా చూస్తుందా ఇప్పుడు diabetes అవగాహనకు సంబంధించి సార్ ఎట్లా ఉంది?
అంటే వాళ్ళు చూస్తున్నారో లేదో మనకు తెలియదు, కానీ మనం ఈ మధ్యకాలంలో ఏదైనా ఒక పబ్లికేషన్ చేయాలన్నా, ఏదైనా ఒక పరిశోధన వ్యాసం రాయాలన్నా ఇంట్రడక్షను, కొంచెం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అవి చూసుకుంటాం కదా.
మన రీసెర్చ్ సార్.
అందుకని అంటే మేము ఇక్కడ మనం అందరం మామూలు అలోపతి డాక్టర్లు అందరూ ఆయుర్వేదం గురించి సంస్కృత శ్లోకాలు అవి తెలిసి ఉండాల్సిన ఉండదు, చాలామందికి తెలీదు. కానీ ఇవాళ ఏంటంటే కొత్త మందులు అన్నీ వస్తున్నాయి కదా, అసలు ఇవన్నీ diabetes మందులు కాదనమాట. ఇవన్నీ కూడా బరువు తగ్గించడానికి వాడే మందులు మనం diabetes వాడుతున్నాం.
ఓకే.
వాటి గురించి మనం ఏదైనా ఒక పరిశోధన వ్యాసం ఏదైనా రాయాలనుకుంటే రివ్యూ లిటరేచరు మనం ఏం చేస్తామంటే ముందు అసలు ఇలాంటి మందులు భారతదేశంలో కూడా ఎవరైనా వాడారా, ఇలాంటి ఉపయోగం కలిగేవని అనేది మొదలుపెట్టారు.
ఉన్నాయా కొంత హిస్టరీని
చాలామంది చదువుతున్నారు ఈ మధ్య.
సార్.
ఈ ఆయుర్వేదం వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద పరిశోధన వ్యాసాలు ప్రచురిస్తున్నారు ఇంటర్నేషనల్ జర్నల్స్లో.
ఓకే
ఇంపాక్ట్ ఫ్యాక్టర్ 6, 7 చాలా ఎక్కువ బాగా ప్రచారం, బాగా ఆమోదం చెందినటువంటి అంతర్జాతీయ పత్రికల్లో వాళ్ళు ప్రచురిస్తున్నారు. కాబట్టి అవి కూడా మనకు అందుబాటులో వస్తాయి.
సార్.
మన పబ్మెడ్లో అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. నాగపూర్, గుజరాత్ వీళ్ళు దొరుకుతున్నాయి బాగా.
ఓకే సార్.
సో అవన్నీ చదువుతూ ఉంటే నెమ్మదిగా ఏదో మనకు అవసరమైనంత వరకు మనం ఏదో వాళ్ళ పేపర్లు ఇంగ్లీష్లోనే ఉన్నాయి అవన్నీ కూడా అని చదువుతాం కదా. చదువుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గత 5000 సంవత్సరాల కంటే మనకు చరిత్ర తెలిసిన 5000
రికార్డెడ్గా ఉన్నది.
సంవత్సరాల ఆయుర్వేద విషయాల్లో చాలా చోట్ల ఆయుర్వేదం అనే వేదం లేదంట. 4 వేదాలంట. ఆయుర్వేదం అనేది వేదం కాదు, కానీ ఆయుర్వేదం అనేది పేరు పెట్టి అన్ని వేదాల్లోంచి ఉన్న సమాచారాన్ని సంగ్రహించి ఆయుర్వేదంగా చేశారంట.
సార్.
సో ఆయుర్వేదంలో ఉన్నటువంటి విషయాలు 5000 ఏళ్ళుగా తెలుసు.
ఓకే.
సరే, చరిత్ర పురాణాలని, పురాణం అనేది కూడా పక్కన పెట్టేయడానికి లేదు. ఎందుకంటే ధన్వంతరి అనే దేవుడిని ఈ మధ్యకాలంలో మనం భారతదేశంలో కూడా బాగా ఎక్కువ ప్రాచుర్యం జరిగింది.
మెడికల్ గార్డ్గా. అవును.
మన మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా వాళ్ళ లోగోలో ధన్వంతరి బొమ్మ పెట్టారనమాట.
ఓకే. అవును సార్.
ధన్వంతరి అనే అటువంటి ఆ దేవుడు ఆయన ధనత్రయోదశి, ఆయన ధనత్రయోదశి అనేటువంటి పూజను మనం జరుపుకుంటాం. వాళ్ళ అది వేరే రకంగా అక్షయ త్రయోదశి అని చెప్పి దాన్ని ధంతేరా అని చెప్పి, ధంతేరస్ అని చెప్పి దాన్ని మనం వేరే రకంగా ఆలోచిస్తున్నాం.
అవును.
ఇప్పుడు ఆయన god of health and wealth, అది కరెక్టే, god of health and wealth.
ఓకే. okay.
ముందు హెల్త్ అన్నారు, తర్వాత వెల్త్ అన్నారు ధన్వంతరిని.
వెల్త్ అయింది. Yeah sir.
కానీ ఆ ధన్వంతరి త్రయోదశిని ఏం చేశారంటే నెమ్మదిగా బంగారం కొనుక్కోవడానికి ఆ రోజే కంపల్సరీగా ఖచ్చితంగా వెళ్ళి బంగారం కొనాలనేటువంటి మాట ఎక్కువ వచ్చింది.
<laughs>
కానీ అసలు విషయం ఆయన గాడ్ ఆఫ్ హెల్త్ కదా, ఆరోగ్యం అనేది.
ఆరోగ్యమే మహాభాగ్యం.
సో అందుకని ధన్తేరస్ రోజున ధనత్రయోదశి మన ఆయుష్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు 2016లో నేషనల్ ఆయుర్వేద డేగా దాన్ని డిక్లేర్ చేశారు.
ఓకే.
సో ఏ రోజైతే మనకు ధన్వంతరి త్రయోదశి జరుగుతుందో ఆ ధన్వంతరి త్రయోదశి రోజు మన భారతదేశంలో మనం ఆయుర్వేదం దినంగా జరుపుకుంటాం అనమాట.
Okay.
National Ayurveda day అంటాం.
Yeah sir.
2016లో మొదలుపెట్టారు. 2016 నుంచి ప్రతి సంవత్సరం చేస్తారు. 2016లో మొట్టమొదటి రోజున ఏది రోజైతే వాళ్ళు డిక్లేర్ చేశారో ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి theme programme diabetes prevention and treatment.
Oh! Okay.
మొట్టమొదటి రోజే diabetes కి అంత ప్రాచుర్యం ఇచ్చారు. ఎందుకంటే ఆయుర్వేదంలో diabetes గురించిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. మాకు ఆ విషయాలన్నీ తెలియవు, కానీ ఈ మధ్యకాలంలో ఇవన్నీ చదువుతూ ఉంటే అర్థమవుతుంది. 2016 సంవత్సరంలో భారతదేశం నేషనల్ ఆయుర్వేద డే అని పెట్టి మొట్టమొదటి సంవత్సరమే దానికి diabetes కంట్రోల్ అనేటువంటి ఒక థీమ్ని పెట్టింది అనమాట.
Okay sir.
So అప్పుడు నెమ్మదిగా అసలు ఎందుకు ఇవాళ అంత ప్రాముఖ్యత ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు ఆయుష్ డిపార్ట్మెంట్ అని చూస్తే చాలా ఎక్కువగా రాసి ఉన్నాయి అనమాట.
ఎందుకు ఇచ్చారు? ఓకే.
ఇంగ్లీష్లో మేము చదివేది ఇంగ్లీష్లోనే కదా, సంస్కృతం అర్థం కాదు కదా అందరికీ.
ఎస్ సార్. అవును.
సో ఇంగ్లీష్లోనే ఇప్పుడు చాలా గొప్పగా ఎన్నో రకాల డిస్క్రిప్షన్లు, ఎన్నో రకాల రివ్యూ ఆఫ్ లిటరేచర్లు ఉన్నాయి.
ఓకే.
ఆయుర్వేదంలో మధుమేహం గురించి అబ్బో చాలా గొప్పగా రాశారు. మధుమేహాన్ని వాళ్ళు ప్రామేహాల్లో 20 ప్రామేహాలు ఉంటే 20వ నెంబరు మధుమేహానికి ఇచ్చారు. దీనికన్నా ముందు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అంటే మధుమేహం అనేది రక్తంలో షుగర్ ఎక్కువైనా లేదా మూత్రంలో షుగర్ ఎక్కువైనా అనే దాన్ని చివరి పెట్టారు.
ఓకే. ఓకే. అటు 20 వాటిల్లో.
దీనిపైన 20 ఉన్నాయి. అంటే అసలు ఈ మధుమేహం అనే ప్రామేహం అనే దాన్ని రావడానికి కారణం కూడా కొవ్వు పదార్థం, మేధ ధాతు అని చెప్పేసి దానికి ఒక సప్తధాతువుల్లో ఒక ధాతు మేధ అన్నారు.
ఓకే. ఫ్యాట్. ఒక వర్డ్. ఓకే.
ఆ మేధాగ్ని అనేటువంటి సమస్య వలన ఈ మధుమేహం అంటలేదు, ప్రామేహం అంటారు అనమాట, అది వస్తుంది.
ఆ ప్రామేహం రావడానికి కారణం కొవ్వు పదార్థం. కొవ్వు పదార్థం కూడా మరి వాళ్ళు చెప్పారా, ఇప్పుడు కరెంట్గా దాన్ని అలా అన్వయించుకుంటున్నారో తెలియదు, కానీ ఒమెంటం మన కడుపు పొట్టలో ఉన్నటువంటి ఒక లేయర్ అనమాట, ఫ్యాట్ లేయర్, మనకు ప్రొటెక్షన్, రక్షణ వ్యవస్థ కలిగించేటువంటి ఒమెంటము, పెరిటోనియం అంటే మన కడుపులో ఉన్నటువంటి పెరిటోనియము, ఇక్కడి నుంచి diabetes కి సంబంధించిన సమస్యలు మొదలవుతాయని చెప్పేసి ఆయుర్వేదంలో రాసి ఉందట.
ఓకే.
మరి వాళ్ళు కొత్తగా అన్వయించి రాస్తున్నారా, మరి అంతకుముందే తెలుసా మనకు తెలీదు.
ఓకే.
ఈ కొత్తగా వచ్చినటువంటి రివ్యూ ఆఫ్ లిటరేచర్ చూస్తూ ఉంటే దాంట్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది, దాంట్లో ఒబేసిటీ అనేది ప్రైమరీ కన్సర్న్ అనమాట. అసలు వాళ్ళు ఎవరైతే లావుగా ఉంటారో స్థౌల్యం అని రాశారు, లావుగా ఉన్న వాళ్ళకి diabetes వస్తుంది, వీళ్ళకి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. టైప్ 1 అనేది వేరే, అది కూడా రాశారు, దాని గురించి కూడా ఆయుర్వేదంలో ఉంది.
అది వేరే. అవును. ఓకే. ఓకే.
మరి ఇవన్నీ నిజంగా ఇప్పుడు కొత్తగా రాస్తున్నారా లేదా పాత విషయాలు ఉన్నాయా మాకు తెలియదు, ఆ విషయాలు ఉండొచ్చు.
మేబీ ఒక అబ్జర్వేషన్ కూడా ఉండి ఉండొచ్చు సార్. ఓకే.
కాబట్టి ఇంటర్నేషనల్ జర్నల్స్లో రాస్తున్నారు కాబట్టి మనం వాటిని కోట్ చేసుకోవడానికి, క్రాస్ రెఫరెన్స్లు ఇవ్వడానికి వాడుకుంటున్నాం అనమాట వాటిని.
ఓకే.
So type 1 diabetes, type 2 diabetes. Diabetes అనేదాన్ని మధుమేహం కాదు, ప్రామేహంగా వాడుకోవాలి. ప్రామేహంలో ఎన్నో రకాలు ఉన్నాయి. అంటే మూత్రంలో ఒక్క గ్లూకోజే కాదు, మూత్రంలో లింఫ్ రావచ్చు, మూత్రంలో ఇప్పుడు మన ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వకుండా కైమ్ అంటాం అనమాట, కైమ్ అనేది రావచ్చు, కైల్ అనేది రావచ్చు, లింఫ్ రావచ్చు, రక్తమే రావచ్చు, మూత్రంలో హిమోగ్లోబిన్ రావచ్చు, ఆల్కలైన్ యూరిన్ రావచ్చు, ఆల్కాప్టన్, అన్నీ.
ప్రోటీన్ పోతుంటుంది.
మరి ప్రామేహాలు 20 ప్రామేహాలు ఇవన్నీ రాశారనమాట.
ఓకే. సార్.
ఇవన్నీ కూడా ఒక రకం సమస్యలు అని చెప్పారు. అన్నిటికన్నా చివర గ్లూకోజ్ పెట్టారు.
ఓకే.
గ్లూకోజ్ పెట్టారు కానీ దాంట్లో అది కూడా ఒక జర్నల్స్లో రాసిందే, వాళ్ళ జర్నల్స్లో రాసిందే.
సార్.
ఎప్పుడు కూడా ప్రామేహానికి గ్లూకోజ్కి సంబంధం పెట్టలేదు, Glucose అనట్లేదు, తేలిగ్గా జీర్ణమైనటువంటి పిండి పదార్థాలు అన్నారు కానీ షుగర్ అనలేదు.
Okay. ఓకే.
తీపి పదార్థాల గురించి వాళ్ళు ఏమీ తప్పు పట్టట్లేదు.
ఓకే.
అలాగే చికిత్సలో కూడా తీపి పదార్థాలు మానేయండి అని చెప్పట్లేదు, తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి పిండి పదార్థాలు మానేయండి అని చెప్తున్నారు. కానీ మీరు ఏదో పంచదార మానేయండి, షుగర్ మానేయండి, చెరుకు మానేయండి అలా ఏం చెప్పట్లేదు అన్నమాట.
Okay.
కాబట్టి ఇవన్నీ కూడా మన క్రాస్ రెఫరెన్స్లకు వాడుకోవడానికి చదివినప్పుడు ఆ పుస్తకాల్లో వాళ్ళ రాసినటువంటి వాటిలో బయటపడుతున్నాయి. కాబట్టి దీనికి అంతా చదివితే ఏం అర్థమైంది మాకు, కొవ్వు పదార్థం అనేది ముఖ్యంగా పొట్టలో ఉన్నటువంటి పెరిటోనియం, మేము కూడా అదే చెప్తాం, abdominal obesity is more important, truncal obesity is more important.
అవును. అవును సార్. అవును. సెంట్రల్ ఒబేసిటీ అంటారు.
So ఆ సెంట్రల్ ఒబేసిటీ గురించి వాళ్ళు ఆ మేధా ధాతువు అనేటువంటి అగ్నితో మొదలవుతుంది.
Okay. Okay. ఓకే.
అది ఒక రకమైన కఫదోషం, కఫం అంటే నీరు నిప్పుకు సంబంధించిన దోషం.
Yeah sir.
ఇవన్నీ కూడా వాళ్ళ జర్నల్స్లో ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే ఇదంతా కూడా దాదాపు ఇవాళ మనకి అమెరికన్ diabetic అసోసియేషన్ గత 7 ఏళ్ళుగా మనకు వస్తున్నటువంటి ఈ మన ప్రోటోకాల్స్లో, మన diabetes గైడ్లైన్స్లో మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే జిఎల్పి రిసెప్టార్ అగనిస్ట్. అంతేగాని గ్లూకోజ్ తగ్గించడం అనేది, glucose lowering is not a primary objective.
Okay.
సో గ్లూకోజ్ అనే దాన్ని దాదాపు పక్కన నెట్టేశారు. ఇప్పుడు నేను 2018-19లో కూడా మనం ఇప్పుడు టిర్జెప్టైడ్ గురించి చేసిన పరిశోధన కార్యక్రమాల్లో మేమే గ్లూకోజ్ తగ్గించడానికని వాడలేదు ఆ రోజుల్లో కూడా.
Okay.
So haemoglobin A1C అనేది గ్లూకోజ్ కాదు, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్, అది తగ్గిస్తాం.
Okay.
Glycation is different from glucose.
Okay. Okay.
So glucose తగ్గించడం కాదు ఇంపార్టెంట్, గ్లైకేషన్ తగ్గించాలి. అలాగే వీలైతే గ్లైకాసిలేషన్ అంటే గ్లూకోజు ప్రోటీను కలిపిన రసాయన చర్యలో వచ్చేటువంటి పదార్థాలు గ్లైకేషన్, గ్లైకేటెడ్ ప్రొడక్ట్స్ కానీ గ్లైకేషన్, గ్లైకాసిలేషన్ కానీ అంటాం, అది తగ్గించాలి.
Okay. Okay.
అది diabetes. దాని గురించి ఈ ఆయుర్వేదం వాళ్ళు మరి ఆ రోజుల్లో రాశారా, ఇప్పుడు మనకు దొరుకుతున్న సమాచారాన్ని అన్వయించుకుని రాస్తున్నారా మాకు తెలియదు.
సమాచారాన్ని
కానీ ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ పుస్తకాల్లో ఉన్నాయండి. ఈ ప్రామేహం వాళ్ళ ఎన్నో రకాల అధ్యాయాలు ఉన్న అధ్యాయాల్లోనూ కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి రాశారు. ఈ పొట్టలో ఉన్నటువంటి కొవ్వు పదార్థం నుంచే diabetes, అదే diabetes అనకూడదు, ప్రామేహం అనేది మొదలవుతోంది.
ఓకే. అవును.
దాంతో సమస్యలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఏదైతే ఇన్ఫ్లమేటరీ మార్కర్, ఇప్పుడు వాడు రాయటమే అగ్ని అంటున్నాడు, ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అన్నీ కూడా ఆ సప్తధాతువుల యొక్క అగ్ని చర్యలతో సంబంధించిన అవన్నీ కూడా బేసిక్గా వాళ్ళు కూడా చాలామంది ఎంజైమ్స్ గురించి రాస్తున్నారు.
ఓకే సార్.
ఇప్పుడు మనకు తెలిసిన ఎంజైమ్స్, మనకు తెలిసిన హార్మోన్స్ ఏ రకంగా జీవక్రియలో పాల్గొంటున్నారు, మనకు ఎలాగా జీర్ణక్రియలో ఉపయోగపడుతుందో ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో కూడా వాటి గురించిన సమాచారం ఉందని చెప్పి రాస్తున్నారు, బొమ్మలతో సహా రాస్తున్నారు.
అవును. ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా మన క్రాస్ రెఫరెన్స్లకి పనికొస్తాయని వాడుకున్నాం చదువుతూ ఉంటే ఇవాళ మనం భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఈ విషయాలన్నీ కూడా దాదాపు 5000 సంవత్సరాల క్రితమే, అంటే 5000 సంవత్సరాల చరిత్ర కానీ అది 5000 సంవత్సరాలకే వేదాలు మొదలయ్యని చెప్పలేం కదా మనం.
ఓకే. లేదు.
ఎన్నో 10,000, 20,000, 50,000 ఏళ్ళు అయింది కదా. అప్పటి నుంచి కూడా diabetes అంటే diabetes లాంటి ప్రామేహం అనేటువంటి వ్యాధికి వాళ్ళు ఎన్నో రకాల కారణాలు పెట్టి అన్నిటికన్నా చివరి కారణం ఈ తీపి గురించి పెట్టారు, మధుమేహం.
ప్రమేహం, ఈ షుగర్, తీపి. యాహ్! సార్.
మధు అన్నారు కానీ అది చివరిది అనమాట ప్రామేహాలు.
అవును.
ఆ పైన రాసినవన్నీ కూడా ఇన్ఫ్లమేటరీ మార్కర్స్, డైజెస్టివ్ డిసీజ్, మన గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిసీజెస్. మొదటి 19 కూడా మన ఆహారంలో మార్పుల వలన మూత్రంలో వచ్చేటువంటి సమస్యలు అనమాట అవన్నీ కూడా.
మిగతా ఓకే.
కాబట్టి దీన్ని అంతా మేము ఆలోచిస్తూ ఉంటే మరి ఈ విషయాలన్నీ కూడా నిజంగా మరి మనం ఇప్పుడు చేస్తున్నదంతా కూడా 5000 సంవత్సరాల నాటి విషయాలే అని చెప్పి ఊరికే ఒక కొత్త ఆలోచన.
ఓకే. సార్, ఇప్పుడు అంటే diabetes అనేది ఎన్ని రకాల మార్పులు అవగాహనతో చేంజ్ అవుతూ వెళ్తుంది. అండ్ కామన్ అయిపోతుంది. అంటే diabetes రావడము దాన్ని అంటే ఈ అవగాహన ముఖ్యంగా భయపడాల్సిన అవసరం ఉందంటారా diabetes కి?
అవును అవును.
అంటే ఎట్లా అంటే అవగాహన అవసరం సార్ ఇప్పుడు?
అంటే diabetes అనేది వాడు వస్తే రేపొద్దున కల్లా మనిషి ప్రాణ నష్టం ఏం జరగదు.
ఒక జరగదు.
diabetes అనేది ఒక క్రానిక్ డిసీజ్ అనమాట. అంటే ఇవాళ మనకు వచ్చింది అని తెలిస్తే తర్వాత 5 ఏళ్లకో 10 ఏళ్లకో 15 ఏళ్లకో మనం దాన్ని పట్టించుకోకుండా ఉంటే అది కొన్ని సమస్యల్ని దారితీస్తుంది.
Okay okay.
ఆ సమస్యలు అనేవి ఏమిటనేది మనకు తెలుసు, చాలా సమస్యలు మనకు తెలుసు. ఇప్పుడు ముఖ్యంగా గుండెకు సంబంధించి, గుండె కూడా ఇప్పుడు గుండె పోటు, హార్ట్ అటాక్ కాదు, గుండె ఫెయిల్యూర్ అనమాట. Heart failure is more important.
Heart failure.
అలాగా గుండె ఫెయిల్యూర్ అవటం లేదా మూత్రపిండాల సమస్యలు, మూత్రపిండాల సమస్య కూడా మనం 10 సంవత్సరాల ముందే గ్రహించవచ్చు అన్నమాట.
Sir.
కాబట్టి diabetes వచ్చింది అనేది మీకు ఒక సంకేతం, మీకు ఏదో రాబోతోందని, ఏదో కళ్ళలో రక్తనాళాల సంబంధం, మూత్రపిండంలో సంబంధం ఏదో వస్తుందని అర్థం.
Okay. Okay.
కాబట్టి diabetes వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, ఇవాళ మేము అనుభవం, మా దాదాపు 40 ఏళ్ల అనుభవంలో మనం 40 ఏళ్ళుగా diabetes ఉండి శుభ్రంగా ఏ సమస్య లేకుండా తిరుగుతున్న వాళ్ళని చూస్తున్నాం.
అవును, చూస్తూ ఉన్నారు.
మరి వాళ్ళంతా కూడా diabetes వచ్చి మరో ఒక సంవత్సరంలోనే ప్రాణం పోతుందని చెప్పడానికి ఏం లేదు. ఇవాళ హైదరాబాద్లో నాకు తెలిసినంత వరకు కొన్ని వందల వేల మంది diabetes వాళ్ళు 40 ఏళ్ళగా diabetes ట్రీట్మెంట్లు తీసుకుంటూ దాన్ని వాళ్ళు ఏ రకంగా దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఆహార వ్యాయామ నియమాలు పాటిస్తున్నారా, మందులు వేసుకుంటున్నారా, ఇన్సులిన్లు వేసుకుంటున్నారా, వాళ్ళు అన్వయించుకొని వాళ్ళు వాడుతున్నారు.
సార్. ఓకే.
కాబట్టి diabetes ఏమి ప్రాణం మీదకి వచ్చేటువంటి మనం అశ్రద్ధ చేస్తే ఏదైనా ప్రాణం మీదకి వస్తుంది, అశ్రద్ధ చేస్తే ప్రాణం మీదకి వచ్చే సమస్య.
ఏదైనా అవును.
కానీ వాళ్ళు 40 ఏళ్లలో మేము చూసింది ఏంటంటే చాలా విషయాల్ని మనం దాదాపు ఇప్పుడు కాళ్ళు పుళ్ళొచ్చి కాళ్ళు యాంపుటేషన్లు చేసి కాళ్ళ వేళ్ళు తీసేయటం, కాళ్ళు తీసేయటం ఇవన్నీ కూడా తగ్గాయి, యాంపుటేషన్లు తగ్గాయి అనమాట.
అవును. ఓకే.
అలాగే గుండె జబ్బులు, హార్ట్ అటాక్లు తగ్గాయి. హార్ట్ అటాక్ తగ్గాయి కదా, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చింది. హార్ట్ అటాక్ అంటే ఏంటంటే మ్యాక్రోవాస్కులర్ డిసీజ్, అంటే పెద్ద రక్తనాళాలకు సంబంధించి కరోనరీ ధమనులకు సంబంధించి అది తగ్గింది, లేదా అది రావడానికి ముందే 10 ఏళ్ల ముందే మనం బైపాస్లు స్టంట్లు చేసేస్తున్నాం అనమాట.
Okay sir.
కాకపోతే ఆ కండరం మయోకార్డియం అంటాం కదా, ఆ గుండె కండరానికి సంబంధించి చిన్న రక్తనాళాలకి కార్డియోమయోపతి అంటే అది హార్ట్ ఫెయిల్యూర్ అనే సమస్య ఎక్కువ అవుతుంది.
Okay.
అది తగ్గింది కాబట్టి ఇది ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటివన్నింటినీ కూడా మనం ముందుగానే గ్రహించినట్లయితే వాటికి మనం నివారణ చేసుకోవచ్చు, చికిత్సలు కూడా వాళ్ళ చికిత్సలు అన్ని రకాలు అందుబాటులోకి వచ్చేసాయి అనమాట.
వాటిలో ఉన్నాయి.
గుండె కానీ కళ్ళల్లో కానీ, కళ్ళల్లో రక్తనాళాల సమస్య వచ్చినట్లయితే ఫోటోకోయాగులేషన్లు, ఎవాస్టిన్ ఇంజక్షన్లు అన్ని రకాలు ఇవన్నీ లేవు, ఒక 30-40 ఏళ్ల క్రితం లేవు. కాబట్టి diabetes వచ్చిన వాళ్ళకి అన్ని రకాల సమస్యలు రావటం, ప్రాణం పోవటం అన్నీ చూసాం.
ఎస్. ఓకే.
కానీ వాళ్ళ ఇన్ఫెక్షన్లు దాదాపు దాదాపు తగ్గించగలిగారు అనమాట. diabetes వాళ్ళకి రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళ ఫంగల్ ఇన్ఫెక్షన్లు, ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, మ్యూకార్మైకోసిస్ అని మొన్న ఫంగస్ కోవిడ్ టైంలో బాగా చెప్పుకున్నాం కదా, అలాంటి diabetes లోనే వస్తాయన్నమాట.
సార్.
అవన్నీ కూడా బాగా తగ్గాయి.
ఓకే.
ఇవి కాకుండా గ్యాస్, ఇప్పుడు ఎంఫిసమాటస్ కాలిసిస్టైటిస్ అని పిత్తాశయంలో గ్యాస్ రావటం, అలాగే కిడ్నీలో మూత్రపిండంలో గ్యాస్ రావటం, దానికి ఎంఫిసమాటస్ పైలోనెఫ్రైటిస్ అంటే చీము గ్యాస్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాంటివన్నీ కూడా బాగా తగ్గాయి.
ఓకే.
కాబట్టి మనం ముందే తెలుసుకుని దానికి సంబంధించిన
జాగ్రత్తలు.
జాగ్రత్తలు తీసుకుంటూ మనం diabetes ని కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం. నివారించడం అనేది సాధ్యం అవ్వలేదు ఇప్పటి వరకు. 40 ఏళ్ళుగా మనం ఎన్నో రకాల ఆహార వ్యాయామ నియమాలు ఇవన్నీ చేసాం, కానీ diabetes అనేది పెరుగుతూనే ఉంది. మనం చేసేటువంటి కార్యక్రమాల్లో diabetes ని నివారించుకోవటం అనేది సాధ్యం కాలేదు.
మంచి. Okay. Okay sir. Thank you so much sir.